నగర్ నుండి ఫర్హీనా సుల్తాన్ అక్కడ జరుగుతుంది మేడం.
రోజు మనం నేషనల్ హ్యాండ్లూమ్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇది గవర్నమెంట్ తరఫున మనం ఆర్గనైజ్ చేసుకుంటున్నాము. అనేది ఎంత ఇంపార్టెంట్ అని ఆ మెసేజ్ స్ప్రెడ్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ చేసుకోవటం కంటే ముందు స్కూల్స్లో కూడా మనం పిల్లలకి కూడా ఈ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్ కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ హ్యాండ్లూమ్స్ అనేది మీకు మాకంటే ఇంకా బాగా తెలుసు. ఒకప్పుడు ఇంకా చాలా పెద్ద ఎత్తున అందరూ వాడేవాళ్ళు, కానీ ఈ మధ్య సింథటిక్ మెటీరియల్స్ వచ్చేసరికి హ్యాండ్లూమ్స్, కాటన్ వీటికి ఇంపార్టెన్స్ తగ్గి మనము మోర్ సింథటిక్ మ్యానుఫ్యాక్చర్డ్ మెటీరియల్కి ఎక్కువ వెళ్తున్నాము. సో దీని గురించి ఇంకా అవగాహన ఉండాలి పబ్లిక్లో, హ్యాండ్లూమ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో పిల్లల్లో ఇంకా ఈ మెసేజ్ ఎక్కువ మనం స్ప్రెడ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో ఈరోజు ఇక్కడ అవార్డ్స్ తీసుకున్న పిల్లలు కూడా చాలా మంచిగా హ్యాండ్లూమ్స్ గురించి వాళ్ళ స్పీచెస్ కానీ వాళ్ళ ఎస్సే రైటింగ్స్లో వాళ్ళు ఇచ్చారు. అండ్ గవర్నమెంట్ తరఫు నుంచి కూడా హ్యాండ్లూమ్స్ అనేది ప్రమోట్ చేయాలి అనే ఉద్దేశంతోనే మనము ఈరోజు ఇది రికగ్నైజ్ చేసుకొని ముందుకెళ్తున్నాము.